నమస్తే అండి, welcome to my channel. ఈరోజు వేయించిన pappuchaaru. ముందుగా స్టవ్ మీద కుక్కర్ ఉంచి కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులోకి కొద్దిగా పసుపు వేసి కందిపప్పు తీసుకోవాలండి. నేనైతే రెండు రెండు కప్పుల కందిపప్పు తీసుకున్నాను. మీకు ఎంత అవసరమో అంత తీసుకోండి. ఇలా కందిపప్పు వేయించేటప్పుడే ఒక కప్పుకి ఒక స్పూన్ పచ్చెనపప్పు తీసుకోవాలి. నేను రెండు కప్పులు తీసుకున్నాను కాబట్టి రెండు స్పూన్ల పచ్చెనపప్పు తీసుకున్నాను. ఇలా వేయించాలండి బాగా. కాస్త వేగాక వెల్లుల్లి రెబ్బల్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. ఈ వెల్లుల్లి రెబ్బలతో పాటు పప్పు వేయిస్తే పప్పు చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా వేగేటప్పుడే ఎండుమిరపకాయలు వేసుకోవాలి. మీకు కారానికి తగినంత వేసుకోండి. ఇలా వేయించగా కొద్దిగా పప్పు గోల్డెన్ కలర్లో వస్తుంది కదండి. ఇలా వచ్చేటప్పుడు బాగా పండిన రెండు టమాటాలండి ఇవి కట్ చేసి ఇందులోకి వేసుకొని కాస్త వేపుకోవాలి. మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మరెన్నో మీ దాకా తీసుకొస్తానండి. చూడండి, పప్పు ఇలా వేగాక పప్పు మునిగేంత వరకు మనము వాటర్ వేసుకుందాము. ఇలా వాటర్ పోసి కుక్కర్కి మూత ఉంచి మూడు లేక నాలుగు విజిల్లు వచ్చేదాకా ఉంచి చల్లారినాక తీసుకోవాలి. ఇప్పుడు మనము పప్పులోకి ఉప్పు వేస్తున్నామండి. ఉప్పు మాత్రం పప్పుకు సరిపడేంత ఇప్పుడే వేసి మెదుపుకోవాలి. మెదిపేటప్పుడైతే బాగా కలుస్తుందండి. స్టవ్ మీద గిన్నె ఉంచుకొని అందులోకి ఆయిల్ వేసి, ఇది మనం పోపు కోసమండి. ఇలా ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా ఆవాలు, అలాగే కొద్దిగా జీలకర్ర అండి. జీలకర్ర కూడా వేగాక ఉల్లిపాయ పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నానండి నేను, పెద్ద ఉల్లిపాయ తీసుకొని. అలాగే రెండు ఎండు మిరపకాయలండి. నేను కారం తక్కువగా ఉందని వేసాను. ఇందాక మనం పప్పు మీద పెట్టుకున్న దాంట్లో కొద్దిగా చింతపండు గుజ్జండి, ఇది కొద్దిగా వేసుకోవాలి. ఇలా వేగేటప్పుడే కొద్దిగా కరివేపాకు వేసి వేపుకోవాలండి.
ఈ పోపులోకి పెద్ద ఉల్లిపాయలే కాకుండా చిన్న ఉల్లిపాయలు అయితే ఇంకా చాలా బాగుంటుందండి. మీకు దొరికితే వాటిని ట్రై చేయండి.
ఇలా కలర్ మారాక మనం ఇందాక మెదిపి పెట్టుకున్న పప్పును ఇందులోకి వేసుకొని కలుపుకోవాలి. ఈ పప్పు ఒకటి లేక రెండు పొంగులు వస్తే చాలండి.
ఉప్పు కారం చూసుకోండి ఒకసారి.